దేశవ్యాప్తంగా ఏప్రిల్ 1వ తేదీ నుంచి బ్యాంకింగ్ రంగంలో కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మనకి bank minimum balance, ATM card ఛార్జీలు, అదేవిధంగా విత్డ్రాలకు సంబంధించి ఇంకా కీలకమైన అంశాలు, యూపీఐ పేమెంట్స్, ఇలా ఎన్నెన్నో బ్యాంకింగ్ వ్యవస్థలో మార్పులు చేర్పులు అయితే రాబోతున్నాయి. మొత్తంగా చూస్తే 4 నుంచి 6 వరకు రూల్స్ అయితే మారిపోతూ ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైతే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా ఉంటారు. ఇక వివరాలకు వెళదాం. ఇక దేశవ్యాప్తంగా ఏప్రిల్ 1, 2025 కొత్త ఆర్థిక సంవత్సరం బ్యాంకింగ్ రంగంలో అయితే మొదలైంది. ఈ కీలక మార్పులు కూడా అమల్లోకి అయితే వచ్చాయి. ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోవడం, అదేవిధంగా సేవింగ్స్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్, క్రెడిట్ కార్డు యొక్క ప్రయోజనాలు, డిజిటల్ బ్యాంకింగ్ సౌకర్యాలు సహా మరెన్నో విషయాలైతే మార్పులు చెంది ఉన్నాయి. ఈ కొత్త విషయాల గురించి మీరు తెలుసుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ బ్యాంకింగ్ సేవలు మరింత సురక్షితంగా, సౌకర్యవంతంగా నిర్వహించుకోవడానికైతే ఇవి మీకు దోహదపడతాయి అన్నమాట. సో ముందుగా ఫస్ట్ చూస్తే క్రెడిట్ కార్డుకు సంబంధించి మార్పులు అయితే జరగబోతున్నాయి. ఏప్రిల్ నెల నుంచి ఎస్బీఐ సింప్లీ క్లిక్ క్రెడిట్ కార్డుకు సంబంధించి ఉపయోగించేవారు ఎప్పటికప్పుడు స్విగ్గీ రివార్డ్స్ని అయితే 5x పాయింట్లు అయితే పొందుతూ ఉంటారనమాట. అయితే కానీ ఈ రివార్డుల సంఖ్య ఇకపై సగానికి తగ్గిపోవచ్చు. అంటే 2.5 పాయింట్ల నుంచి 3 పాయింట్లు మాత్రమే ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే Air India signature credit card ద్వారా కూడా 30 నుంచి 10 పాయింట్లకైతే తగ్గించారు. ఇక ఐడిఎఫ్సి బ్యాంకు కూడా తన క్లబ్ విస్తార పథకాన్ని నిలిపివేయబోతూ ఉందన్నమాట. సో ఎవరైనా ఈ అకౌంట్లు కలిగి ఉన్నవారు ఉంటే మాత్రం క్రెడిట్ కార్డులు, సో వాళ్ళైతే ఒకసారి ఈ రివార్డ్స్ని అయితే గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ రెండోది వచ్చేసరికి పాజిటివ్ పే సిస్టమ్, PPS అంటారు. సో దీన్ని ఇప్పుడు అమలు చేసేందుకు బ్యాంకులు అయితే సంయుక్తంగా వచ్చేసాయి. ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా చెక్కుల ద్వారా మనకి 50,000 కంటే ఎక్కువ మొత్తంలో లావాదేవీలు జరిపినప్పుడు పాజిటివ్ పే సిస్టమ్ ప్రకారం చెక్కులు ఎలక్ట్రానిక్ రూపంలో బ్యాంకులకైతే సమర్పించాల్సి ఉంటుంది. దీని ద్వారా మనకి చెక్కును చెల్లించే ముందు చెల్లింపుదారులు జారీ చేసిన చెక్కుల పూర్తి వివరాలు బ్యాంకుకు అందజేయవలసి ఉంటుంది. ఈ విధానం ద్వారా బ్యాంకుల మధ్య మోసాల నివారణకు సహాయపడుతుందని దీనైతే తీసుకురావడం జరిగిందనమాట. సో చెక్కును క్లియర్ చేసే ముందైతే ఎవరైతే చెల్లింపుదారులు ఉంటారో వాళ్ళు జారీ చేసిన చెక్కుకు సంబంధించి పూర్తి వివరాలు బ్యాంకుకు అయితే తెలియజేయాల్సి ఉంటుంది. సో ఈ విధానం అయితే రాబోతూ ఉంది.
ఇక మూడోది డిజిటల్ బ్యాంకింగ్ ఫీచర్లు అనమాట. ఈ డిజిటల్ బ్యాంకింగ్ ఫీచర్లు అనేవి మనకి సేవలను మరింత సురక్షితంగా అమలు చేసేందుకు రెండు రకాల ప్రామాణికాలను అయితే తీసుకొచ్చింది. అంటే 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ అనమాట. అదేవిధంగా బయోమెట్రిక్ వెరిఫికేషన్ వంటివి భద్రతా వ్యవస్థను మరింత బలోపేతం చేశారు. ఈ క్రమంలో ఏఐ ఆధారిత చాట్ బాట్లను కూడా ఉపయోగించి బ్యాంకులకు కస్టమర్లకు మనకి మధ్య 24/7 సర్వీసులను అయితే అందిస్తూ ఉన్నాయి. దీంతోపాటు మొబైల్ బ్యాంకింగ్ అప్లికేషన్ల ద్వారా వినియోగదారులు తమ లావాదేవీలను సురక్షితంగా నిర్వహించుకోవచ్చు. ఇక నాలుగోది వచ్చేసరికి ఎఫ్డి మరియు సేవింగ్స్ ఖాతాకి సంబంధించి మనకి ఫీజులు అనేవి, రేట్స్ అనేవి మారిపోతూ ఉన్నాయి. ఎన్ఎస్ఐ, హెచ్డిఎఫ్సి వంటి బ్యాంకులకు సంబంధించి మనకి ఎస్బీఐ అనమాట, ఇది ఎన్ఎస్ఐ అంటున్నారు. సో ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి బ్యాంకులు వంటి తమ ఎఫ్డి ఫిక్స్డ్ డిపాజిట్ల రేట్లను ఏప్రిల్ 1 నుంచి అయితే మార్చాయి. హెచ్డిఎఫ్సి బ్యాంకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి మనకి సాధారణ పౌరుల కోసం ఎఫ్డి రేట్లను అయితే సవరించింది. 21 నెలల కన్నా తక్కువ కాల, అంటే 2 ఇయర్స్ కంటే ఎఫ్డి తక్కువ ఉంటుందో దాన్ని 7.25 వడ్డీ రేటును అయితే అందిస్తూ ఉంది. ఇది ఇదివరకు గతంలో 7.5 వరకు ఉండేది. సో ఈ మార్పులను వినియోగదారులు అయితే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆదాయ పన్ను పరంగా కూడా ఈ మార్పులు అయితే అమలు కాబోతూ ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూస్తే సేవింగ్స్ అకౌంట్కి సంబంధించి మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్కి సంబంధించి నియమాలు అయితే బ్యాంకులు సవరించాయి. అయితే బ్యాంకుల్లో కనీసం మనకి మినిమం బ్యాలెన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ మార్పు వల్ల ఖాతాదారులు తమ ఖాతాను నిర్వహించాల్సిన కనీస బ్యాలెన్స్ కూడా గుర్తించి మరింత జాగ్రత్త వహించాలి. బ్యాంకుల యొక్క అకౌంట్ టైపు సేవింగ్సా, కరెంటా, అదేవిధంగా ట్రాన్స్ఫర్ ప్రాంతానికి సంబంధించి మెట్రోనా, అర్బనా, గ్రామీణ, ఇలా ఇటువంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. కనీస బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో కనీస బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే ఆయా ఖాతాదారులపై జరిమానా అనేది కూడా విధించడం జరుగుతూ ఉంటుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ATM card ఉపయోగించి మీరు విత్డ్రాలు అనేవి చేస్తూ ఉంటే మాత్రం దీని మీద కూడా ఛార్జీలు పడబోతున్నాయి. ఇప్పటి వరకు మనం ఎస్బీఐ లేదా ఇతర ATM కార్డులు అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. ATM card ఉచితంగా వాడిన వారికి 5 నుంచి మనకి 6 వరకు లావాదేవీల సంఖ్య ఇప్పుడు తగ్గిపోయింది. రిజర్వ్ బ్యాంకు ఆఫ్ ఇండియా సూచనల ప్రకారం ప్రతి నెలకు ఇతర బ్యాంక్ ఏటీఎంలో గరిష్టంగా 3 వరకు ఫ్రీ విత్డ్రాల్స్ అయితే ఉండేవి. సో దీన్ని ఇప్పుడు ఆ తర్వాత ప్రతి లావాదేవీపై 21 రూపాయలు ఛార్జ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే 25 రూపాయల వరకు ఛార్జ్ చేయడానికైతే ముందుకు వచ్చింది ఆర్బీఐ. ఈ మార్పు వినియోగదారులకు తమ ఏటీఎం ఉపసంహరణలకు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఈ రూల్స్ అనేవి కూడా మే 1వ తారీఖు నుంచి అయితే అమల్లోకి రాబోతున్నాయి. ATM కార్డును ఉపయోగించి మీరు విత్డ్రా చేస్తే మాత్రం ఫ్రీ లావాదేవీలు అయిపోయిన తర్వాత చేస్తే మాత్రం ఈ ట్రాన్సాక్షన్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది మీరు ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. 25 రూపాయలకైతే వెళ్ళిపోతున్నాయి.
ఇక లాస్ట్ చూస్తే యూపీఐ పేమెంట్స్కి సంబంధించి గడిచిన 12 నెలలుగా మీరు మొబైల్ నెంబర్కి సంబంధించి యూపీఐ ఉపయోగించకుండా ఉంటే మాత్రం ఆ అకౌంటు ఆ ఫోన్ నెంబర్కి సంబంధించి ఇన్యాక్టివ్ అయిపోయిన ఫోన్ నెంబర్కి సంబంధించి వాటినైతే ఆ యూపీఐ ఐడి నుంచి రికార్డు నుంచి తొలగించబోతూ ఉన్నారు. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఖాతాదారులు అయితే వారి యూపీఐ ఖాతాను ఎప్పటికప్పుడు ఉపయోగిస్తూ ఉండాలి. ఈ మార్పు వల్ల మనకి దాదాపు లావాదేవీల భద్రత పెరిగి మోసాలను అరికట్టవచ్చని రాష్ట్ర మరియు కేంద్రీయ బ్యాంకులు అయితే ఆలోచించి దీన్ని అయితే తీసుకొచ్చాయి. సో ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీ యూపీఐ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి బ్యాంకుకి సంబంధించి మీ యూపీఐ ఐడి అనేది యాక్టివ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి.